నగరంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి అంబటి రాంబాబు ఓర్వలేని తనంతో మాట్లాడుతున్నారని టీడీపీ జిల్లా అధ్యక్షులు పిల్లి మాణిక్యరావు మండిపడ్డారు.
గుంటూరు ప్రజల సౌకర్యార్థం మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఎన్నో బ్రిడ్జీలను తీసుకొచ్చారని గుర్తు చేశారు. కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్తో కలిసి శంకర్ విలాస్ ఆర్ఓబీ నిర్మాణ పనులను పరిశీలించిన అనంతరం జిల్లా అధ్యక్షులు పిల్లి మాణిక్యారావు వైసీపీ నాయకులపై విమర్శలు చేశారు. గత పాలనలో మీరు ఎన్ని రోడ్లు వేశారో, ఎన్ని ఆర్ఓబీలు నిర్మించారో చెప్పాలని సవాల్ విసిరారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేకపోతే ఇంట్లోనే కూర్చోవాలని హితవు పలికారు.
కళ్ళు లేని కబోదులు మాట్లాడినట్టు నాకు ఒక విచిత్రమైన సామెత గుర్తుకొస్తూ ఉంది. నలుగురు పిల్లల్ని కన్నా అమ్మకొచ్చి గొడ్డుబోతురాలు పిల్లల్ని ఎట్ట కనాలో చెబుతుందంట. నలుగురు పిల్లల్ని కన్నా అమ్మకి గొడ్డుబోతురాలు వచ్చి పిల్లల్ని ఎట్లా కనాలి, ఏం చేయాలని చెబుతుందంట. అంబటి రాంబాబు వచ్చి ఇక్కడికి వచ్చి మాట్లాడుతుంటే నాకు విచిత్రం వేస్తూ ఉంది. గుంటూరు ప్రజల యొక్క అనేకమైనటువంటి సమస్యలు తీర్చడం కోసం ఒక ప్లాను ప్రకారం ఆర్ఓబిని ఇక్కడ నిర్మిస్తూ ఉన్నారు. దాదాపు ఒక 7-8 ఫ్లైఓవర్స్ తీసుకొస్తూ ఉన్నారు. పేరేచెర్ల నుంచి వస్తూ ఉంది. ఇన్నర్ రింగ్ రోడ్డుని త్వరగతిన పూర్తి చేయడం కోసం సెకండ్ ఫేజ్ని చేస్తూ ఉన్నారు. ఇవన్నీ చేస్తూ ఉంటే నేను వాళ్ళు మాట్లాడటానికి అవకాశం ఉంది కాబట్టి మాట్లాడారు. నేను స్ట్రైట్కి వచ్చాను. రేపు పొద్దున అతను కనుక ప్రెస్ మీట్ పెడితే, లేకపోతే డమ్మీలు ప్రెస్ మీట్ పెడితే, మేము వాళ్ళ వైపు నుంచి ఇక్కడ తూర్పులో ఉన్నటువంటి ముస్తాఫాని రమ్మను, ఇక్కడ మా నజీర్ గారిని పంపిస్తాం, అక్కడ మా గల్లా మాధవి గారిని పంపిస్తాం, అక్కడ గతంలో ఎమ్మెల్యే ఎవరు ఉన్నారో రమ్మనండి. మీరు ఉన్నటువంటి 5 సంవత్సరాల్లో ఎన్ని రోడ్స్ తెచ్చారు గుంటూరులో, ఎన్ని హైవేస్ తెచ్చారు గుంటూరులో, ఆర్ఓబీసీ ఎన్ని తెచ్చారు, ఎట్లా పని చేశారు, మీకేమన్నా అవగాహన ఉందా? లేకుండా అనవసరమైనటువంటి మాటలు కనుక మాట్లాడితే డమ్మీలు ఇంకొకటి ఇంకొకటి అంటే మా పెమ్మసాని గారు ఊరుకోరు కాబట్టి మాట్లాడుతున్నాం. మీకు సక్రంగా బుద్ధి చెప్పేటువంటి రోజులు త్వరలో వస్తాయి. అభివృద్ధిని చూసి ఓర్చుకోలేకపోతే కడుపుల నొప్పులకు సంబంధించినటువంటి టాబ్లెట్స్ పంపించమంటే మేము ఫ్రీగా పంపిస్తాం. ఇంట్లో కూర్చొని మీకు ఆల్రెడీ మీకు ఒక వర్క్ ఉంది కదా, ఏయో చెప్తా ఉంటారు కన్యా సుకన్య అలాంటివి ఏమైనా ఉంటే చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు.